అది బండిని బట్టి ఉంటుంది. ఇప్పుడు నాకు కారు ఉంది, నేను సంవత్సరానికి కారుకి తిరిగినా తిరగకపోయినా 8,000 నుంచి 10,000 లోపు కడతాను. ఎందుకు? ఆ 1 ఇయర్ ఇన్సూరెన్స్ నాకేదన్నా బండిని ఎవడన్నా వచ్చి గుద్దినా, బండిలో నాకేదన్నా జరిగి ప్రాణాపాయం అయ్యి కాళ్ళు చేతులు ఇరిగినా, ప్రాణం పోయినా నన్ను నమ్ముకున్న వాళ్ళకి ఆ ఇన్సూరెన్స్ వల్ల. ఇక్కడ ఈ ఆదోనిలో మళ్ళా ఆదోని ప్రజలంతా తెలివి కల్లోళ్ళని నేను ఎక్కడా చూడలే, చాలా తెలివి కల్లోళ్ళు. కానీ బండ్లు ఆపి రికార్డు ఏదిరా బాబు తీసుకురా అంటే డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ ఈ రెండే చూపిస్తారు. ఇన్సూరెన్స్, పొల్యూషన్ ఏదంటే అవేంటి సార్, ఎక్కడ ఉంటాయి సార్ అంటున్నారు ఇంకా కొంతమంది. కాబట్టి ఈ పంచపాండవులండి, గుర్తుపెట్టుకోండి, పంచపాండవులు driving licence, RC, insurance, pollution, అన్నిటికి మించి మెయిన్ది హెల్మెట్. ఈ 5 ఉంటే మనల్ని మనం కాపాడుకునేది కాక ఇతరుల ప్రమాదాలు జరగకుండా మనమే నివారించుకోవచ్చు. మనకేదన్నా జరగరాని జరిగినా, ఇతరులు వచ్చి మనకి యాక్సిడెంట్ అయినా, మనకేదైనా జరిగినా మనం నమ్ముకున్న ఫ్యామిలీకి గవర్నమెంట్ ద్వారా, కోర్టుల ద్వారా కాంపన్సేషన్ అనేది వస్తుంది. కాబట్టి ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఉత్తర్వుల మేరకు మన వాళ్ళు ఇంకా కొంతమంది ఈ పాటించట్లేదని గట్టిగా పాటించాలని నిన్న 1వ తారీఖు నుంచి దాన్ని గట్టిగా అమలు చేయాలని మనకి గవర్నమెంట్ ఉత్తర్వులు ఇచ్చింది. ఆ ఉత్తర్వుల మేరకు హెల్మెట్ నువ్వొక్కడవే కాదు, నీతో పాటు నీ వెనక కూర్చున్న వాళ్ళు కూడా కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలి. ఇదంతా చెప్పేది నేను చెప్పినా, గవర్నమెంట్ చెప్పినా, ఇంకొకరు చెప్పినా మనల్ని మనల్ని ప్రమాదాల నుంచి కాపాడుకోండి, మీ కుటుంబంతో మీరు హ్యాపీగా ఉండండి, బయటికి పోయినోడు ఇంటికి క్షేమంగా చేరండి అని మన క్షేమం కోసమే ఇన్ని చట్టాలు ఇంతమంది గవర్నమెంట్ చెప్పేది. కాబట్టి మీరు అందరూ పాటిస్తారని. ఇప్పుడు అసలే ఇంతకు ముందులాగా 100 200 కాదు ఫైన్లు, ఇప్పుడు మొత్తం కూడా వేలల్లోకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు చెప్పాను కదా, పొల్యూషన్ సర్టిఫికెట్ ఓన్లీ 60-70 రూపాయలే. కానీ అది లేదంటే ఇప్పుడు చట్ట ప్రకారం, ఇప్పుడు పెంచిన దాని ప్రకారం 1500 నుంచి 2000 అయ్యాయి. ఇంతకుముందు డ్రైవింగ్ లైసెన్స్ లేదంటే 200 నుంచి 500, ఇప్పుడు అట్లా కాదు, 1000 రూపాయలు. ఇన్సూరెన్స్ లేకపోతే 2000 నుంచి 5000. కాబట్టి అనవసరంగా మీరు ఇప్పుడు అందరు కూడా మధ్యతరగతి వాళ్ళే. ఒక్కరు ఉదయం పోతే సాయంత్రం దాకా మనము కూలీనాలు చేసుకుంటే మనకి ఆ ఓనర్ ఇచ్చేది 500, అంతేనా? మనం ఏదైనా బేల్దారికి పనికి పోయినా 500, 600. కానీ ఇక్కడ మీరు ఈ రికార్డ్స్ లేవని మేము ఒక్క నిమిషం పెన్ను పెట్టామంటే 1000 రూపాయలు అనవసరంగా మీ జేబుకు చిల్లు పడినట్టు. ఇక్కడ నేను అనేది మీరు అనవసరంగా ఫైన్లు కట్టుకునే బదులు ఈ 5 మీరు పెట్టుకున్నారనుకోండి, మీ ప్రాణాన్ని మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు, ఎటువంటి మీకు పోలీసు వాళ్ళ నుంచి ఫైన్ వేయించుకున్న అవసరం మీకు ఉండదు. కాబట్టి అందరూ కూడా మీ ప్రాణాలను మీరు కాపాడుకొని ఇతరులకి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఈ విషయాన్ని ఇంకొక 10 మందికి చెప్తారని, అందరూ కూడా ఈ 5 రికార్డ్స్ పెట్టుకుంటారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఓకే అండి, thank you so much sir.